హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే మా యశుకి కొన్ని frocks తీసుకున్నాను అనమాట. అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది చాలా జెన్యున్గా రివ్యూ ఇస్తాను. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. meeshoలో తీసుకున్నాను అనమాట. సమ్మర్కి యూజ్ అవుతాయి కదా, మళ్ళీ స్కూల్ నుండి వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకుంటారు కదా, సో యూస్ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే షాపుల్లోకి వెళ్తే మినిమం 800-900 పెట్టండి ఫ్రాక్ రావట్లేదు. సో meeshoలో కొన్ని చూసాను అనమాట. frocks చాలా చాలా బాగున్నాయి. ఈ ఫ్రాక్ చూస్తున్నారు కదా, ఇది 260 రూపీస్ పడింది. ఇంత తక్కువ ప్రైస్లో మనకి బయట అయితే అస్సలు దొరకవు. చాలా బాగా నచ్చింది. డ్రెస్ కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. వేసుకుంటే కూడా లుక్ చాలా బాగా వచ్చింది. ఈ డ్రెస్ వచ్చేసి 330 రూపీస్ పడింది. చూస్తున్నారు కదా వీడియోలో, చాలా బాగుంది కదా. మనకి ఇప్పుడు వెస్ట్రన్ టైప్లో ఉంది, వెస్ట్రన్ ఫ్రాక్ లాగా లుక్ అయితే చాలా బాగుంది.
ఇంట్లోనే కాకుండా
కాకుండా బయటకు కూడా వేసుకునేలాగా ఉంది. లుక్ చాలా చాలా బాగుంది కదా. క్లాత్ కూడా సాఫ్ట్గా బాగా అనిపించింది ఆగేలాగానే. ఇదేమో పంజాబ్ డ్రెస్ టైప్ అన్నమాట. చిన్న ఇంతవరకు యశుకి ఇలాంటి టైప్ అసలు వేయనే లేదు. ఒకసారి ట్రై చేద్దామని తెప్పించాను అనమాట. చూడ్డానికైతే బాగానే ఉంది, కానీ ఇది చున్నీ చాలా పల్చగా వచ్చింది. క్వాలిటీ అంత బాగా ఏం లేదు చున్నీది. ఇంకా చున్నీ వేసుకోకుండా వేసుకుంటే పర్లేదు అనిపించింది. డ్రెస్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రికే, కానీ దానిపైన ప్రింట్ వచ్చింది కదా, అది పోయేలాగానే అనిపించింది నాకు. 2-3 టైమ్స్ ఉతికితే పోతుందని అనిపించింది. చూడ్డానికైతే అలా ఉందన్నమాట, ఉతికితే కానీ తెలియదు ఇంకా. సో చున్నీ వేసుకోకుండా వేసుకుంటే పర్వాలేదు లాగానే ఉంది. ప్రైస్ వచ్చేసి దీని 341 రూపీస్ అనమాట. సో పర్లేదులే, ఒక 4-5 టైమ్స్ వేసుకున్నా కూడా ఓకేలే అని అనిపించింది, అందుకే ఇంకా ఉంచేసాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మా యశుకి ఇంతవరకు ఇలాంటి టైపే వేయలేదు కదా, సో కొత్తగా దానికి కూడా చాలా నచ్చింది, కొత్త మోడల్ లాగా అనిపించింది కదా, సో అందుకనే ఇంకా ఉంచేసాను అనమాట. మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి నాకు. కొత్త రకం కాబట్టి దానికి చాలా నచ్చింది, అందుకనే రిటర్న్ ఏమైనా ఇస్తానేమో అని భయపడి అది చున్నీ అలా ఇలా అలా ట్రై చేస్తూ ఉందన్నమాట. సరేలే ఇవ్వనులే రిటర్ను అని చెప్పేశాను. ఆ చున్నీ వేసుకోకుండా వేసుకో అని చెప్పాను అనమాట. సో నెక్స్ట్ ఏంటంటే ఇంకొకటి ఫ్రాక్ లాంటిదే ఆర్డర్ ఇచ్చాను, కానీ ఫ్రాక్ లాగా కాకుండా టాప్ లాగా కాకుండా కొత్తగా వచ్చిందనమాట. ఫోటోలో చూస్తే అయితే కింద వరకు ఉంది, కానీ రావడం ఏమో ఇలా వచ్చిందనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఎల్లో కలర్ ఆర్డర్ పెట్టాను, కానీ ఇక్కడ పింక్ కలర్ వచ్చింది.
సో నేను ఎల్లో కలర్ ఆర్డర్ పెట్టిన విషయం కూడా మర్చిపోయాను, ఎందుకంటే 4 డ్రెస్సెస్ ఒకటేసారి ఆర్డర్ పెట్టేసరికి ఏది ఏ కలర్ పెట్టానో కూడా మర్చిపోయాను అనమాట. రిటర్న్ పెట్టింది కూడా ఎందుకు చూపించడం అనుకోవచ్చు మీరు. ఇక్కడ ఒక విషయం జరిగింది, అందుకే అది మీతో షేర్ చేసుకోవాలనేసి చూపిస్తున్నాను. ఇది ఎల్లో కలర్ ఆర్డర్ పెడితే పింక్ వచ్చిందని చెప్పాను కదా. సో నేను రిటర్న్ పెట్టినప్పుడు ఏం జరిగిందంటే, ఏంటి ఇష్యూ అని సెలెక్ట్ చేసుకోమంటారు కదా, అక్కడ నేను ఫిట్టింగ్ ఇష్యూ అని పెట్టాను, ఎందుకంటే హైట్ తక్కువగా వచ్చిందని, కలర్ గురించి మర్చిపోయాను కాబట్టి.
అని అక్కడ ఆప్షన్.
సో రిటర్న్ తీసుకోవడానికి వచ్చినప్పుడు కలర్ కరెక్ట్గా లేదని తీసుకెళ్ళలేదన్నమాట. సో మళ్ళీ కస్టమర్ కేర్ కాల్ చేస్తే రిటర్న్ ఆప్షన్ ఉంటుంది కదా, అది రిటర్న్ క్యాన్సల్ చేసి తర్వాత మళ్ళీ రిటర్న్ పెట్టమన్నారు. మళ్ళీ రిటర్న్ పెట్టినప్పుడు కలర్ చేంజ్ అని ఆప్షన్ ఉన్నట్టు పెట్టమన్నారనమాట. సో అలా పెట్టిన తర్వాత కూడా ఒక 2-3 టైమ్స్ కాల్ చేస్తే వచ్చి తీసుకెళ్లారు. అలాంటి ప్రాబ్లమ్స్ మీరు కూడా ఫేస్ చేయొద్దని ముందుగానే చెప్తున్నాను అనమాట. మిగతా frocks అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా చాలా బాగున్నాయి. లింక్స్ కావాలనుకుంటే ఒకవేళ ఛానల్లోకి వెళ్తే పోస్ట్స్ అనే ఆప్షన్ ఉంటుంది, పోస్ట్స్ అనేది ఆప్షన్ ఉంటుందన్నమాట, కమ్యూనిటీ పోస్ట్స్. సో అందులో నేను అన్ని లింక్స్ పెడతాను, జస్ట్ క్లిక్ చేస్తే మీకు డ్రెస్సెస్ అనేవి వస్తాయన్నమాట. అన్ని సైజుల వారికి కూడా తీసుకోవచ్చు. సో తప్పకుండా మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching. Please subscribe for more videos.